శంకుస్థాపన చేపించేసి దాదాపు ఐదైతే ప్రారంభించారు కూడా. ఇంకా పది అంటే రకరకాల స్టేజెస్లో ఉన్నాయి పూర్తి చేయడానికి. మన చంద్రబాబు చంద్రబాబు గారు ఏం చేశారు చూడండి, ఇప్పుడే కాదు, గత ఇరవై సంవత్సరాలు తీసుకుంటే ఫస్ట్ వ్యవసాయమే మీకు పనికిరాదు, మీరు వదిలేసేయండి, ఆ కరెంట్ తీగలు ఏ ఉన్నాయో అవి బట్టలు ఆరేసడానికి కూడా మీకు పనికిరావు అని చెప్పేసి ఆ రోజు కరెంటు ఛార్జ్ కూడా పెంచడం జరిగింది. రెండు వేలు కరెక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాల ముందర. అప్పుడు ఉద్యమానికి దిగుంటే మూడు మందిని చంపేశారు కూడా బషీర్బాగ్లో ఆ రోజు హైదరాబాద్లో. దాని తర్వాత మళ్ళీ విద్య అంతా ప్రైవేటైజ్ చేశారు, అంతా మొత్తం ప్రైవేట్ స్కూల్స్కి అంతా కేటాయించేస్తారు. ఇప్పుడు అవన్నీ అయిపోయిన తర్వాత వైద్యం కూడా ప్రైవేట్కి అందిస్తారని చెప్పేసి ఈరోజు పీపీపీ ప్రోగ్రామ్ అని చెప్పి తీసుకొచ్చారు. ఈ ప్రోగ్రాం వల్ల మనం పెట్టి ఈ ఐదు సంవత్సరాలు ఏమని పెట్టి వ్యవస్థ తీసుకొచ్చాము, మామూలు ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండేటట్టు వ్యవస్థ తీసుకొచ్చాము. అది మళ్ళీ ముప్పై మూడు సంవత్సరాలు ప్రైవేట్ వ్యవస్థకు అప్పచెప్పే కార్యక్రమంలో ఉన్నారు చంద్రబాబు గారు. అందుకు ఈరోజు అందరూ మనం కలవాల్సిన అవసరం వచ్చింది. ఈ వ్యవస్థను మళ్ళీ ప్రభుత్వ చేతుల్లో పెట్టి సామాన్య ప్రజలకి ఈ అందుబాటులో ఉండేటట్టు మళ్ళీ మనం పోరాడి ఈ వ్యవస్థని మన చేతిలో తీసుకురావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. ఆ పిలుపు ద్వారా అంటే ఆయన ఊరికనే ప్రతిదానికి పిలుపు ఇది. మొన్న గూగుల్ కూడా పెద్ద విధంగా వైజాగ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వచ్చింటే అప్పుడు స్వీకరించారు. మంచి వ్యవస్థ, రాండి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టండి.